హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ thanks. ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చాలా చాలా thanks అండి చూస్తున్న వాళ్ళకైతే. మార్నింగ్ లేవంగానే ఫ్రెష్ అప్ అయ్యొచ్చి కొద్ది టీ అయితే పెట్టి పక్కన పాలు అయితే పెట్టుకున్నాను. మా పాపకి లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా ఆఫ్టర్నూన్కి, అందుకని టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. దానికి ముందుగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. టీ పెట్టేటప్పుడే కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని అందులోనే సన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఈ కర్రీ చిన్నప్పుడు అంటే కాలేజీ పోయేటప్పుడు కానీ స్కూల్కి పోయేటప్పుడు కానీ ఎక్కువ ఇదేనండి బాక్స్కి అయితే. అది తిని తిని నాకైతే ఇప్పుడు పెద్ద ఈ కర్రీ అంటేనే పెద్ద ఇష్టం ఉండదు. ఏదైనా ఎక్కువ తింటే అది పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు కదా, అందుకని నేనైతే ఎప్పుడైనా రేర్గా చేస్తాను. ఇంకేం కర్రీ లేదు, కూరగాయలు లేవు అన్నప్పుడు మాత్రమే ఈ కూర అయితే చేస్తాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేగిన తర్వాత అందులోనే టమాటాలు కూడా వేసుకుంటాను. ఈ టమాటాలు కూడా అన్నీ ఆయిల్లోనే మగ్గించుకుంటాను. తర్వాత అందులోనే కొద్దిగా పసుపు, ఇంకా ఉప్పు కూడా వేసుకుంటాను. నేను దీంట్లో ఏ మసాలాలు ఏం వేయనండి. ఒక ధనియాలు ఇంకా మెంతుల పొడి అయితే కొద్దిగా వేసుకుంటాను. అది ఉంటే వేసుకుంటాను, లేకపోతే అది కూడా వేయను. సింపుల్గా అయితే ఇలా చేస్తాను. సింపుల్గా చేస్తే నీ కర్రీ చాలా బాగుంటుంది. అందులోనే కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు వేసుకుంటాను, ఎక్కువ వేయొద్దు మరి పుల్లగైపోతుంది. అది ఉడికేలోపు అంటే కర్రీ అంతా మగ్గేటప్పటికి ఇడ్లీ పిండి అయితే కొద్దిగా ఉందని చెప్పి దోశ అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. అంటే అట్టులాగా వేసుకుందాం అని చెప్పేసి దానికైతే పిండి కలుపుకుంటున్నాను ఆనియన్స్ అన్నీ వేసుకొని. ఈలోపు ఒక పక్క కర్రీ కూడా కలుపుకుంటూ అట్టయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్దిగా ఉంది ఇడ్లీ పిండి, సరే అట్టు ఒకటే పోద్దాం అనుకున్నాను అండి. మా వాళ్ళు దాంట్లోనే కారం దోశ కారంలాగా పూసి అట్టేయమన్నారు. అదేం బాగుంటుందని చెప్పినా వినలేదు. సరేలేని వేద్దాం అనుకున్నాను. కర్రీ చూడండి బాగా ఆయిల్లోనే మగ్గింది కదా, అన్ని టమాటాలు వేస్తే కొద్దిగా అవుతుంది ఇదైతే, అందుకే ఎక్కువ టమాటాలు తీసుకున్నాను. తర్వాత మూత పెట్టి ఇంకా ఒక 5 మినిట్స్ అయితే ఆయిల్ అంతా కొద్దిగా పైకి వచ్చేంత వరకు బాగా మగ్గించుకుంటాను. నేను కొద్దిగా ధనియాలు, మెంతుల పొడి మాత్రమే వేసానండి, అది వీడియో తీయలేదు అంతే. ఇంక దాంట్లో ఏ మసాలా వేయలేదు, అల్లం కూడా వేయలేదు. తర్వాత ఒక పక్క రైస్ కూడా అయిపోయింది. తర్వాత ఇడ్లీ అట్టయితే వేసుకుంటున్నాను. సింపుల్గా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్ది కరివేపాకు, జీలకర్ర వేసి అయితే అట్టేసుకున్నానండి. అది కూడా టైం అయిపోయింది, స్పీడ్ స్పీడ్గా చేశాను తొందరలో తొందరగా. తర్వాత మా వారికి అయితే కారం వేసి వేయమన్నారు, అదేం బాగుండదని చెప్పినా సరే సరే వెయ్యి ఒకసారి అని చెప్పి ఒకటే వేశాను. తర్వాత మా పాపకైతే బాక్స్ అయితే కట్టేశానండి. మధ్యాహ్నం లంచ్కి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసి దాన్ని అయితే పంపించేశాను. తర్వాత మా వారికి అయితే టిఫిన్ పెట్టాను. ఎలా ఉంది అని చెప్తే బాగానే ఉందన్నారు. ఒక అట్టే తిన్నారు కదా అని చెప్పేసి ఆయన ఇడ్లీ అట్టు అంటే పెద్ద తినరండి, ఆయనకి ఇష్టం ఉండదు. సరే అదే ఉందని చెప్పి పిండి ఇంకా వేశాను. మా బొప్పాయి అయితే ఇచ్చాను, అది పీల్ చేసి ఇవ్వచ్చు కదా అంటున్నారు. కాకపోతే మెత్తగా ఉంది, పైన తొక్కు తీసేదానికి రావట్లేదు అని చెప్పేసి అలాగే తినమని ఇచ్చాను.
మా పాపకి ఇచ్చారండి కొద్దిగా, అది బయటకైతే వెళ్తుంది తీసుకొని. ఇంకా ఆయన కూడా టిఫిన్ చేసి ఇంకా బొప్పాయి ఉంటే పెట్టాను, అది కూడా తినేసి బయటకైతే వెళ్తారు. టిఫిన్ లైట్గా చేశారని చెప్పేసి బొప్పాయి తింటున్నారు. మామూలుగా అయితే మార్నింగ్ అలాంటి ఏం తినరులేండి. హాయ్ చెప్తున్నారు వీడియో తీస్తున్నా అని చెప్పేసి. ఇంకా తర్వాత మా వారు వెళ్ళిపోయినాక పాపను పడుకోబెట్టి నేనైతే పప్పు అయితే చేసుకుంటున్నాను. చెప్పాను కదండి, ఆ కర్రీ పెద్దగా నాకు నచ్చదు, అంటే బాగుంటుంది కాకపోతే నాకు పెద్దగా అనిపించదు. సరే పప్పు చేద్దాంలే, పాపకు కూడా పెట్టుకోవచ్చు కదా మధ్యాహ్నం అని చెప్పేసి మళ్ళీ పప్పు అయితే చేశాను. పలచగా చేశానండి ఈరోజు పప్పు కూడా, పప్పుచారు అయితే చేశాను. తర్వాత అయిపోయిందండి, పప్పుచారు చేశాను. మార్నింగే అన్నము కూర అన్నీ చేశాను కదా. ఇంక తర్వాత పాప అయితే లేచిందని చెప్పేసి దాని దగ్గర కాసేపు ఊపుకుంటూ వీడియో అయితే తీసుకుంటున్నాను. ముందే పాపకు స్నానం అది చేపించేసిన తర్వాతే పప్పుచారు అయితే చేసుకున్నాను. ఖాళీగానే ఉన్నాను కదా, పని అయితే అయిందిలే అని చెప్పేసి. అందులో ఆ కర్రీ కూడా పెద్దగా నాకు తినబుద్ధి కాదులేండి, బాగుంటుంది కాకపోతే నాకు తిని తిని అలా అనిపిస్తుంది. పప్పుచారు అయితే చేసుకున్న తర్వాత పాపనైతే కొద్దిగా ఊపుకుంటూ ఉన్నాను. నా వీడియోస్ ఎవరు చూస్తున్నా సరే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చూసి వదిలేయకుండా ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకెలా తీయాలో నాకు అర్థమవుతుంది కదా, అంటే ఈ మధ్య స్టార్ట్ చేశాను కదా, కొద్ది కొద్దిగా తెలుసుకుంటాను కాబట్టి. ఇంతే అండి, ఇదైతే చిన్న వ్లాగ్. మార్నింగ్ నుంచి ఒక చిన్న వ్లాగ్ అయితే తీశాను, అంతేనండి. పెద్ద వీడియో అయితే ఏం తీయలేదు ఈరోజు ఫుల్ డే అంతా. ఓకే అండి, మరి ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ అండి.